ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలో మహా మార్పులు, అరుదైన యోగాలు, శనిదేవుడు హనుమాన్జీ కృపతో శత్రువుల నాశనం మరియు అపార ధన ప్రాప్తి. స్నేహితులారా, మీ జాతకంలో ఇప్పుడు మూడు అత్యంత అరుదైన మహాయోగాలు ఏర్పడ్డాయి. వీటి ప్రభావం మీకు రాబోయే ఇరవై నాలుగు గంటలలో స్పష్టంగా కనిపిస్తుంది. ఈ మార్పులు సాధారణమైనవి కావు. ఇవి మీ జీవితానికి పూర్తిగా కొత్త రూపాన్ని ఇచ్చేటట్టుగా అద్భుతంగా ఉంటాయి. ఇకపై మీ జీవిత పాతలా ఉండదు. ఇది ఇప్పుడు ఇది వెయ్యి రెట్లు ఎక్కువ సమృద్ధికరంగా మరియు సమతుల్యంగా మారుతుంది. మీరు మీ జీవితంలో అనేక కష్టాలను ఎదుర్కొన్నారని నాకు తెలుసు. ఇప్పటి వరకు మీరు నిజమైన సుఖాన్ని రుచి చూడలేకపోయారు. అసలైన సంతృప్తి మరియు ఆనందం ఎలా ఉంటుందో మీరు బహుశా అనుభవించలేదు. కానీ ఇప్పుడు పరిస్థితులన్నీ మారిపోతున్నాయి. ఇకపై మీరు ఎవరి సహాయం అడగవలసిన అవసరం లేదు. బదులుగా ఇప్పుడు ప్రజలు మీ వద్దకు సహాయం కోసం వస్తారు. మీ జీవితంలోని విజయం ఎంత గొప్పదంటే మీ శత్రువులు కూడా మీ పాదాల వద్ద ఉంటారు. అవును స్నేహితులారా, మీరు విన్నది అక్షరాల నిజం. ఇకపై మీ చుట్టూ ఉన్న ప్రజలు మిమ్మల్ని ప్రశంసించే సమయం రాబోతుంది. మీరు చాలా బాధపడ్డారు, అనేక విపత్తులను ఒంటరిగా ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు మీ ప్రతిపక్షులు గట్టి సమాధానం చెప్పే సమయం కూడా వచ్చింది. వారికి సమాధానం మీరు అనుభవించిన అదే బాధను అనుభవించవలసి వస్తుంది. ఇది వారి కర్మల ఫలితాన్ని అనుభవించవలసిన సమయం. మరియు స్నేహితులారా, మీ శత్రువులు చేసిన అన్యాయాల కంటే ఇప్పుడు వారికి ఎన్నో రెట్లు ఎక్కువ బాధ కలుగుతుంది. పాపపు కొండ పూర్తిగా నిండిపోయింది. శనిదేవ మహారాజు ఇప్పుడు అతని జీవితంపై నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు అతనికి శిక్ష ఖచ్చితంగా లభిస్తుంది. ఇప్పుడు ఏ శక్తి కూడా వారిని రక్షించలేదు. మీకు తర్వాత రాబోయే ఇరవై నాలుగు గంటలలో ఐదు పెద్ద ఆశ్చర్యకరమైన బహుమతులు మరియు మీ అదృష్టాన్ని కొత్త దిశగా మళ్లించే మూడు అత్యంత శుభవార్తలు కూడా లభించనున్నాయి. ఈ కలియుగంలో మొట్టమొదటిసారిగా మీరు ఊహించని అపారమైన శుభవార్త మీకు అందబోతుంది. ఇంతటి ఘన విజయం లభించింది అంటే మీరు మీ ప్రాంతం అంతా స్వీట్లు పంచవలసి రావచ్చు. మరియు స్నేహితులారా, అందుకే ఈ కార్యక్రమాన్ని ఒక క్షణం కూడా దాటివేయకుండా మొదటి నుండి చివరి వరకు చూడడం చాలా ముఖ్యం. మీరు ఈ కార్యక్రమాన్ని నిర్లక్ష్యం చేస్తే ఇది జీవితాంతం పశ్చాత్తాపంగా మిగిలిపోతుంది. కాబట్టి మీ జీవితంలో సుఖశాంతులు ఉండాలని మీరు కోరుకుంటే దయచేసి జ్యోతిష కార్యక్రమాన్ని పూర్తిగా చూడండి. మరియు స్నేహితులారా, ఈ వీడియోలో మేము మీకు ఎంతో రహస్యమైన మరియు అద్భుతమైన సమాచారాన్ని అందించబోతున్నాం. ఇది మీకే కాకుండా మీ మొత్తం కుటుంబానికి కూడా ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. రాబోయే ఇరవై నాలుగు గంటలలో సత్యానికి మరియు అసత్యానికి మధ్య గీత స్పష్టమవుతుంది. మీ ప్రత్యర్థి యొక్క ప్రతి నిజం, ప్రతి అపవాదు బయటపడుతుంది. అతని చేష్టలన్నీ కూడా ప్రపంచానికి తెలుస్తాయి. అందుకే ఈ కార్యక్రమాన్ని మొదటి నుండి చివరి వరకు చూడడం తప్పనిసరి. ఈ కార్యక్రమం ఇప్పటి వరకు దాగి ఉన్న తీవ్రమైన వాస్తవాలను మీకు పరిచయం చేస్తుంది. ఏ భక్తులైతే భోలేనాథుపై విశ్వాసం ఉంచి ఈ వీడియో చూస్తున్నారో దయచేసి కార్యక్రమాన్ని లైక్ చేయండి. మరియు కామెంట్ సెక్షన్ లో పూర్తి భక్తి భావంతో ఐదు సార్లు హరహర మహాదేవ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. మరియు స్నేహితులారా, మీ శత్రువులు ఇంట్లో ఇప్పుడు అలాంటి భయంకరమైన సంఘటన జరగబోతుంది. అవును స్నేహితులారా, ఇప్పుడు శత్రువు యొక్క కౌంట్ డౌన్ మొదలయ్యింది. ఇప్పుడు శత్రువుపై లేదా అతని కుటుంబ సభ్యులపై తీవ్రమైన విపత్తు సంభవించబోతుంది. అవును స్నేహితులారా, అంతకు ముందు ఈ జ్యోతిష కార్యక్రమాన్ని లైక్ చేసి ఈ రాశి ఫలాలు ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరిపై మా లక్ష్మీ కరుణ చూపిస్తుంది. వారి జీవితంలో మళ్ళీ ఎప్పుడు కష్టాలు బాధలు రావు. మరియు స్నేహితులారా, మీ సమాచారం కోసం ఇప్పుడు శత్రువు యొక్క ఇష్టానుసారంగా ప్రవర్తించడం ముగియబోతుంది. అతను ఎంత అల్లరి చేయాలనుకుంటే అంత చేశాడు. ఇప్పుడు అతని స్వార్థం ఏది చెల్లదు. ఎందుకంటే భగవంతుడు శనిదేవ మహారాజు దయ ఇప్పుడు మీపై ఉంది. ఇప్పుడు స్నేహితులారా, శనిదేవుడే స్వయంగా మీ రక్షణ చేస్తున్నారు. అందుకే ఇప్పుడు శత్రువు మీ వైపు కన్నెత్తి కూడా చూడలేరు. ఎందుకంటే సమయం పూర్తిగా మారిపోయింది. ఈ ప్రపంచాన్ని పాలించే వంతు ఇప్పుడు మీది మరియు ఇప్పుడు మీతో ఎవరు పోటీ పడలేరు. శత్రువు జీవితం ఇప్పుడు వినాశనం వైపు కదులుతుంది మరియు ఏ శక్తి కూడా దానిని ఆపలేదు. ఎందుకంటే అతను పాపం యొక్క అన్ని హద్దులను దాటాడు. దానికి శిక్ష ఇప్పుడు ఖచ్చితంగా లభిస్తుంది. ఈ సంఘటన ఇప్పుడు నిశ్చయంగా జరుగుతుంది. ఎందుకంటే దేవుని న్యాయం అమల్లోకి వచ్చినప్పుడు శబ్దం ఉండదు, కేవలం బాధ మరియు వేదన మాత్రమే ఉంటాయి. మరియు ఇదంతా చూసేవారికి ఇదంతా ఎలా జరిగిందో అర్థం కాదు. ఇలాంటిదే ఇప్పుడు మీ శత్రువుకు మరియు అతని కుటుంబ సభ్యులకు జరగబోతుంది. ఇప్పుడు శత్రువు కళ్ళ నుండి కన్నీళ్లు వస్తాయి. అతని జీవితంలోకి అద్భుతం అనిపించే ఒక చెడ్డ సమయం ప్రవేశించబోతుంది. మీ ప్రత్యర్థులు మీకు చాలాసార్లు హాని చేయడానికి ప్రయత్నించారు, మీకు బాధ కలిగించారు, మీ జీవితాన్ని అంతం చేయడానికి కూడా కుట్రలు పన్నారు. కానీ తలపైన దేవుడి చెయ్యి ఉంటే ఎవరు హాని చేయలేరు అని అంటారు కదా, అదే మీకు జరిగింది. దేవుడి ఛత్రఛాయలో మీరు ఇప్పటికీ సురక్షితంగా ఉన్నారు మరియు ఇప్పుడు ఆ శక్తి మీ శత్రువుపై భారీగా పడిపోతుంది. శత్రువు జీవితం ఎప్పుడు పూర్తిగా వినాశనం వైపు ఉంటుంది. కాబట్టి స్నేహితులారా, ఇప్పుడు మనం మన జ్యోతిష్య కార్యక్రమాన్ని ప్రారంభిస్తాము. సరే స్నేహితులారా, ఇప్పుడు మీ శత్రువుకు ఏ సంఘటన జరగబోతుందో వివరంగా తెలుసుకుందాం. చూడండి స్నేహితులారా, ఇది అతని జీవితంలోని భూమిని కదిలించే ఒక ప్రమాదం అవుతుంది. అతని కాళ్ల కింద భూమి కదులుతుంది. అతని ప్రాణానికి కూడా ప్రమాదం కలిగించేంత పెద్ద సంక్షోభం రాబోతుంది. అవును స్నేహితులారా, అలాంటి తీవ్రమైన పరిస్థితి ఏర్పడుతుంది. మరోవైపు మీ జీవితంలో ఇప్పుడు పెద్ద పెద్ద సంతోషాల బహుమతులు రాబోతున్నాయి. మీకు గొప్ప విజయాలు లభించనున్నాయి. ఎందుకంటే మీ జాతకంలో ఇప్పుడు ధనయోగం, కార్యసిద్ధి యోగం, అమృత సిద్ధి యోగం మరియు శివశక్తి యోగం ఏర్పడింది. దీని అర్థం మీరు ఎప్పుడు ఊహించని విజయాలు కూడా ఇప్పుడు మీకు లభిస్తాయి.
ఇప్పుడు మీరు ఏ పెద్ద శుభవార్తలు మీ జీవితంలోకి రాబోతున్నాయి మరియు మీరు ఏ విషయాలపై శ్రద్ధ వహించాలి అని తెలుసుకోవాలనుకుంటున్నారు. ఈ విషయాలన్నిటిని గురించి పూర్తి మరియు ఖచ్చితమైన సమాచారాన్ని మేము మీకు ఇవ్వబోతున్నాము. కాబట్టి స్నేహితులారా, ఈ జ్యోతిష కార్యక్రమాన్ని మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. ఇప్పుడు మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం. మరియు స్నేహితులారా, ఈ రోజు మీ వ్యాపారం, ఉద్యోగం, ప్రేమ జీవితం మరియు వైవాహిక జీవితానికి సంబంధించిన ప్రత్యేక సమాచారాన్ని మేము మీకు తెలియజేస్తాము. స్నేహితులారా, స్నేహితులతో అనవసరానికి మించి సమయం గడపడం సరైనదని మీరు భావిస్తే ఈ ఆలోచన మీకు భవిష్యత్తులో భారంగా మారవచ్చు. ఇది మీకు రాబోయే కాలంలో అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి మరియు సానుకూల పనులలో మిమ్మల్ని మీరు నిమగ్నం చేసుకోండి. మరియు గీతపై చెయ్యి వేసి చెప్తున్నాను, దేవి లక్ష్మి దయతో మీ అదృష్టం ఇప్పుడు మారబోతుంది. అవును స్నేహితులారా, ధనదేవత స్వయంగా మీ జీవిత దిశను మార్చడానికి సిద్ధంగా ఉంది. అందుకే మీ పనులన్నిటిని కొంత సమయం పక్కన పెట్టి ఈ జ్యోతిష కార్యక్రమాన్ని పూర్తిగా చూడండి. ఈ రోజు ఈ వీడియోలో మేము మీకు తరువాత రాబోయే ఇరవై నాలుగు గంటలలో ఖచ్చితమైన రాశి ఫలాన్ని తెలియజేస్తాము. రాబోయే సమయం మీకు ఎలా ఉంటుందో తెలుసుకోండి. మా లక్ష్మి మీ జీవితంలో ఏ పెద్ద సంతోషాలను తీసుకురాబోతుంది, ఎక్కడ నుండి మీకు ఆర్థిక లాభం ఉంటుంది, ఏ రంగంలో విజయం లభిస్తుంది మరియు ఏ పనులు మీకు సిద్ధిస్తాయి. అదే విధంగా మీరు నిర్లక్ష్యం చేయకూడని కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు కూడా చెప్పబడ్డాయి. కాబట్టి స్నేహితులారా, ఈ జ్యోతిష కార్యక్రమం మీకు చాలా ప్రత్యేకమైనది. దీనిని పూర్తిగా చూడండి, ఒక్క క్షణం కూడా దాటివేయవద్దు. మరియు ఈ వీడియోలో చెప్పబడిన విషయాలపై శ్రద్ధ వహించండి, వాటిని ఆచరించండి. అప్పుడే మీరు మీ విజయాన్ని సాకారం చేసుకోగలరు. నిరాశ చెందవలసిన అవసరం అయితే లేదు. ఈ జ్యోతిష కార్యక్రమంలో మేము మీకు చెప్పిన విధంగా మీరు దానిని ఆచరణలో పెట్టాలి మరియు దీని ద్వారా మీకు ఖచ్చితంగా లాభం అయితే లభిస్తుంది. అందుకే స్నేహితులారా, ఇది అత్యంత ముఖ్యమైన జ్యోతిష కార్యక్రమం. దీనిని దీని చివరి వరకు చూడడం చాలా అవసరం. మరియు ఇప్పుడు రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీకు ధనలక్ష్మి యోగాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మీ జీవితంలో రాజయోగం ఏర్పడింది, ధనలాభానికి బలమైన సంకేతాలు ఉన్నాయి మరియు లక్ష్మీ యోగం కూడా ఏర్పడింది. కాబట్టి దీని ప్రభావంతో మీ అన్ని అసంపూర్తి పనులు ఇప్పుడు పూర్తి కాబోతున్నాయి. అందుకే స్నేహితులారా, ఈ కార్యక్రమం చాలా ప్రత్యేకమైనది మరియు దీనిని చివరి వరకు చూడడం మర్చిపోకండి. మా లక్ష్మి అనుగ్రహం వల్ల ఇప్పుడు మీ గ్రహాల్లో పెద్ద మార్పు జరుగుతుంది మరియు ఈ మార్పు మీకు చాలా ప్రత్యేకమైనదిగా నిరూపింపబడుతుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మా లక్ష్మి స్వయంగా మీ అదృష్టాన్ని ప్రకాశింపజేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీకు ధనం మరియు లక్ష్మీ ప్రాప్తికి ఒక ప్రత్యేక యోగం ఏర్పడింది. ఇది మీకు నలువైపుల నుండి ఆర్థిక లాభాలు వచ్చే అవకాశాలున్నాయి మరియు జీవితంలో చాలా ముఖ్యమైన శుభవార్తలు కూడా లభిస్తాయి. మీరు మా లక్ష్మిని స్మరిస్తూ ఏ పని చేసినా అది మీకు అత్యంత శుభప్రదంగా నిరూపింపబడుతుంది. మీ పనులలో విజయం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో మా లక్ష్మీమాత దృష్టి ప్రత్యేకంగా ఉంది. మరో మాట చెప్పాలంటే ఇప్పుడు మీకు కొత్త శుభ సమయం ప్రారంభమవుతుంది. రాబోయే సమయం మీకు అత్యంత శుభప్రదంగా ఉంటుంది. స్నేహితులారా, రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ జీవితంలో చాలా గొప్ప మరియు అద్భుతమైన సంఘటన జరుగుతుంది. మీ జీవిత దిశనే మార్చేది ఏదో జరగబోతుంది.
ఇప్పుడు మీ జీవితం పాతలాగా ఉండదు. ఎందుకంటే భగవంతుడు హనుమాన్జీ మీ ప్రార్థన విన్నారు. అందుకే ఇప్పుడు మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీ అదృష్టం ఇప్పుడు సూర్యుల్లా ప్రకాశిస్తుంది మరియు మీరు స్వయంగా అంటారు, ధన్యుడను భగవంతుడా, మీరు నా జీవితాన్ని సార్థకం చేశారు. మీరు ఎప్పుడు ఊహించని అదృష్టం మీకు లభిస్తుంది. ఇప్పుడు మీకు రాబోయే శుభవార్త విని మీ హృదయం ఆనందంతో నిండిపోతుంది. మరియు స్నేహితులారా, ఇప్పుడు మీపై కుట్రలు పన్నిన ఆ వ్యక్తి గురించి కూడా తెలుసుకుందాం. ఆ శత్రువు ఇప్పుడు నశించబోతున్నాడు. అతని జీవితంలో ఇప్పుడు వినాశనం సమయం వచ్చింది. అతని అంతం ఇప్పుడు ఖచ్చితమైంది. అతని ఇంట్లో అశాంతి మరియు సంక్షోభం పరుగులెత్తబోతున్నాయి. అతని ఇష్టానుసారం ప్రవర్తించడం ఇక ముగిసిపోతుంది. పాపపు కొండ ఇప్పుడు నిండిపోయింది మరియు వినాశనం సమయం ముందుకొచ్చింది. అవును స్నేహితులారా, మీరు సరిగ్గానే విన్నారు. ఇప్పుడు అతని పతనం ఖాయం మరియు ఏ శక్తి కూడా అతన్ని రక్షించలేదు. ఈ వ్యక్తి ఎప్పుడు మీ వెనక మీ గురించి చెడుగా మాట్లాడేవాడు. అతని మనస్తత్వం ఇప్పుడు పూర్తిగా వక్రీకరించబడింది. అతను మీ జీవితాన్ని అంతం చేయడానికి చాలాసార్లు పన్నాగం వేశాడు, కానీ ప్రతిసారి విఫలమయ్యాడు. దీనికి కారణం హనుమాన్జీ ఆశీర్వాదం మరియు శ్రీరాముడి కృప. శనిదేవుడి దయతో పాటు వీరి ప్రత్యేక దృష్టి కూడా మీ రక్షణ చేస్తుంది మరియు మీ కుటుంబాన్ని కూడా సురక్షితంగా ఉంచుతుంది. ఇప్పుడు మీరు సంవత్సరాలుగా ప్రయత్నించిన అసంఖ్యాక త్యాగాలు మరియు తపస్సు చేసిన విజయాలన్నిటినీ సాధించే సమయం వచ్చింది. ఇప్పుడు మీకు అవన్నీ కూడా లభించబోతున్నాయి. దేవుడు ప్రతి ఒక్కరికి అవకాశాన్ని ఇస్తాడు. మీరు సరైన మార్గంలో నడుస్తూ సరైన కర్మలు చేస్తే అది మీ జీవితాన్ని పూర్తిగా మారుస్తుంది. ఇప్పుడు మీ జీవితం ధనధాన్యాలతో నిండిపోతుంది. గతంలో మీరు చేసిన కష్టానికి ఫలితం ఇప్పుడు లభించబోతుంది. మీ నిరుపేదరికం ఇప్పుడు ఒక క్షణంలో ముగియబోతుంది. ఇప్పుడు సమయం మారింది మరియు ఈ కొత్త సమయం మీకోసం స్వర్గం యొక్క ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. ఇప్పుడు మనం జ్యోతిష కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం. కానీ అంతకుముందు ఈ జ్యోతిష కార్యక్రమాన్ని ఇంకా లైక్ చేయకపోతే దయచేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై శ్రీరామ్ అని తప్పకుండా భక్తి శ్రద్ధలతో కామెంట్ చేయండి. ఇప్పుడు మీ శత్రువుపై సంక్షోభ మేఘాలు అలుముకున్న క్షణం కూడా వచ్చింది. భగవంతుడు శనిదేవ్ మహారాజ్ ఇప్పుడు మీ శత్రువుపై ఆగ్రహం చెందారు. కారణం కూడా స్పష్టంగా ఉంది. అతను మీకు చాలా బాధ కలిగించాడు. శనిదేవుడు న్యాయ దేవత మరియు ప్రతి ఒక్కరికి వారి కర్మ ఫలితాన్ని ఇవ్వగలడు. మీ శత్రువుకు ఇప్పుడు అతను చేసిన దానికి శిక్ష ఖచ్చితంగా లభిస్తుంది. శనిదేవుడు అలాంటి శిక్ష ఇస్తున్నారనమాట. అది అతను తర్వాత ఏడు జన్మల వరకు కూడా మర్చిపోలేడు. మరి మళ్ళీ ఎప్పుడు ఎవరితోనూ చెడు చేయడానికి ముందు వెయ్యి సార్లు ఆలోచిస్తాడు. అలాగే ఈ శనిదేవుడు మహారాజు మరియు మహాబలి హనుమాన్జీ కృపతో మీ జీవితంలో ఒక గొప్ప మరియు అద్భుతమైన మార్పు జరగబోతుంది. ప్రజలు ఆశ్చర్యపోయేలాంటి మార్పు. మీ జీవితం ఇప్పుడు స్వర్గం కంటే కూడా మరింత అందంగా మారుతుంది. పూర్తిగా రూపాంతరం చెందుతుంది. మీకు లభించిన అద్భుతమైన విజయం ఎంత గొప్పదంటే చరిత్రలో దాని ప్రస్తావన ఉంటుంది. అవును స్నేహితులారా, ఈసారి మీకు దక్కబోయే విజయం కలియుగంలో ఇప్పటి వరకు అత్యంత విశాలమైన మరియు అసాధారణమైనదిగా పరిగణింపబడుతుంది. ఇప్పుడు మీరు కలియుగంలో రాజు కాబోతున్నారు. ఈ విషయంలో పక్కా గ్యారంటీ ఉంటుంది. మీరు మీ జీవితంలో లెక్కలేనన్ని కష్టాలను ఎదుర్కొన్నారని నాకు తెలుసు. గత ఏడు సంవత్సరాలుగా మీరు నిరంతరం పోరాడుతున్నారు. సమాచారం ప్రకారం ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని చాలా బాధించాయి. ఎల్లప్పుడూ కూడా డబ్బు కొరత అనుభవం ఉంటుంది. ప్రశ్న ఏమిటి అంటే దీనికి మూల్యం ఏమిటి? సరైన మీ కుల దేవతలు బంధించారా, లేదా ధనదేవత మా లక్ష్మి మీకు దూరంగా ఉండడానికి కారణమైన ఏదైనా పెద్ద దోషం ఉందా, లేదా మీ జీవితంలో ధనానికి సంబంధించిన అడ్డంకులకు కారణమవుతున్న ఏదైనా కర్మ ఉందా? మరియు స్నేహితులారా, ఈ విషయాలన్నిటిపై వివరంగా తెలుసుకుందాము. అందుకే జ్యోతిష కార్యక్రమాన్ని మొదటి నుండి చివరి వరకు శ్రద్ధగా చూడడం మర్చిపోకండి. మీ జీవితం ఒక చాలా శుభ మలుపులు తీసుకుంటుంది. మీరు కొన్ని ప్రత్యేక విషయాలపై శ్రద్ధ వహించాలి. రాబోయే సమయం మిమ్మల్ని అత్యంత ధనవంతులుగా చేయబోతుందని మేము చెప్పాలి. మీరు కేవలం ఊహించిన ఒక అద్భుతం జరుగుతుంది మరియు ఈ అద్భుత సంకేతం స్వయంగా దేవతల దేవుడైన మహాదేవుడి నుండి వచ్చింది. ఇప్పుడు మీ జీవితం పూర్తిగా రూపాంతరం చెందుతుందని మరియు రాబోయే కాలంలో ఏ రకమైన ఇబ్బంది కూడా మీ దరిదాపులోకి రాదని ఆయన ఆశీర్వదించారు. భగవంతుడి దర్బార్లో ఆలస్యం కావచ్చు, కానీ అన్యాయం ఎప్పుడు జరగదు అని చెప్పబడింది. మరియు భగవంతుడు దయ చూపినప్పుడు ఎక్కువ ఇస్తారు. ఆ సమయం ఇప్పుడు మీ జీవితంలో వచ్చింది. జీవితంలోని అన్ని దారులు మూసుకుపోయినప్పుడు మరియు చుట్టూ చీకటి మాత్రమే కమ్ముకున్నప్పుడు అప్పుడే దేవుని ప్రణాళిక సాకారం అవుతుంది. ఇదే జీవితంలోని అసలు ఆట మొదలయ్యే మలుపు. ఇప్పుడు మీ జీవితంలోని అన్ని చిక్కులు ఒక క్షణంలో ముగియబోతున్నాయి. నేటి ఈ జ్యోతిష కార్యక్రమం మీకు చాలా ప్రత్యేకమైనది మరియు వరం లాంటిది. అందుకే వీడియోని పూర్తిగా చూడండి. మీరు దీనిని అసంపూర్తిగా వదిలేస్తే మీరు జీవితాంతం పశ్చాత్తాపడతారు. ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా మేము బయట పెట్టబోతున్న ముఖ్యమైన వాస్తవాలు మరియు అద్భుత సమాచారాన్ని మరెవ్వరు మీకు చెప్పరు. సమయం తక్కువ ఉంది, కానీ రాబోయే శుభవార్త చాలా గొప్పవి. మా లక్ష్మీ అనుగ్రహం వల్ల ఇప్పుడు మీ ధన సంబంధిత సమస్యలు ముగియబోతున్నాయని కూడా మీకు చెప్పడం అవసరం. అన్ని కష్టాలు ఒక క్షణంలో మాయమైపోతాయి. ధనదేవత ఇప్పుడు మీ దుఃఖాలను అంతం చేసి మీ ఇంటిని సమృద్ధితో నింపుతుంది. గత ఏడు సంవత్సరాలుగా మీరు పడిన కష్టాలకు ప్రతిఫలం ఇప్పుడు అపారంగా లభించబోతుంది. మీ జీవితంలో ఇప్పుడు ధనధాన్యాలతో నిండిపోతుంది. మరియు స్నేహితులారా, ఇది నిజంగా జరుగుతుంది. కానీ ఒక ప్రత్యేక ఉపాయం ఖచ్చితంగా చేయాలి. అప్పుడే మీ జీవితం పూర్తిగా మారుతుంది. ఎందుకంటే మీ అతిపెద్ద ప్రత్యర్థి అయిన ఒక ప్రత్యేక వ్యక్తి ఎవరో మీ కుల దేవతలను బంధించారు. దీని కారణంగా మీ జీవితంలో పురోగతి మార్గం నిరోధించబడింది. ఈ అడ్డంకి తొలగిపోనంత వరకు మీరు మీ పూర్తి సామర్థ్యం ఉన్నప్పటికీ పెద్ద విజయాన్ని సాధించలేరు.
అందుకే ఒక ఉపాయం చేయడం అవసరం. ఈ ఉపాయం చేసిన వెంటనే మీ శత్రువు పూర్తిగా నశించిపోతాడు, అతని శక్తి అంతమవుతుంది మరియు మీ కుల దేవతలు తిరిగి స్వతంత్రులవుతారు. దీనితో పాటు మీ అదృష్టం పూర్తిగా మారిపోతుంది మరియు జీవితంలో ఎటువంటి అడ్డంకి ఉండదు. మీరు సంవత్సరాలుగా కోరుకున్నదంతా మీకు లభిస్తుంది. ఇంతటి గొప్ప మరియు ఊహించని అద్భుతం మీకు జరగబోతుంది. దీనికి పూర్తి గ్యారంటీ ఉంటుంది. ఒక ప్రత్యేక దేవత గత అనేక సంవత్సరాలుగా మీ జీవితాన్ని మరియు కుటుంబాన్ని రక్షిస్తుంది. కానీ మీ ఒక చిన్న పొరపాటు ఆమెను మీకు దూరం చేయవచ్చు. అందుకే సమయం ఉండగానే అప్రమత్తంగా ఉండండి మరియు ఈ తప్పుని ఎప్పుడు చేయవద్దు. ఈ ఒక తప్పు మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేయవచ్చు. అందుకే దీనిని ఎప్పుడూ కూడా పునరావృతం చేయవద్దు. ఈ జ్యోతిష కార్యక్రమం ద్వారా మీరు ఏ ముఖ్య విషయాలపై శ్రద్ధ వహించాలి, ఏ తప్పులను నివారించాలి మరియు ఏ కర్మలు చేయడం ద్వారా మీకు ఉత్తమ ఫలితాలు లభిస్తాయి అనే దాని గురించి మేము వివరంగా చెప్తాము. ఈ సమాచారం అంతా మేము గ్రహ గోచారాల ఆధారంగా ఇవ్వబోతున్నాము. స్నేహితులారా, మీరు ఈ విషయం గురించి పూర్తి సమాచారం తెలుసుకుంటే నమ్మండి, మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీ జీవితం సమృద్ధి మరియు వైభవంతో నిండిపోతుంది. ఈ విషయంలో నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాను. అందుకే ఈ జ్యోతిష కార్యక్రమాన్ని ఒక్క క్షణం కూడా దాటివేయకుండా మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. మీరు గత అనేక సంవత్సరాలుగా చాలా పెద్ద పెద్ద కష్టాలు ఎదుర్కొన్నారు. అనేక సంక్లిష్ట పరిస్థితులతో పోరాడవలసి వచ్చింది. చాలా సార్లు మీరు మరణం అంచుల వరకు కూడా చేరుకున్నారు. అవును స్నేహితులారా, మీరు సరిగ్గానే విన్నారు. మీరు చాలా సార్లు మృత్యువు నుండి త్రుటిలో తప్పించుకున్నారు. ఇదంతా సాధ్యమయ్యింది ఒక దేవత దయతో. ఈ దేవత ఆశీర్వాదంతోనే మీరు ఈ రోజు సురక్షితంగా ఉన్నారు. ఈ దేవత యొక్క దివ్యశక్తి ఎంత ప్రభావవంతమైనది అంటే చాలా సార్లు యమరాజు కూడా మీ ద్వారం నుండి తిరిగి వెళ్లిపోయారు. ఎందుకంటే ఈ దేవత అదృశ్య రక్షణ కవచంలా మీ మీ జీవిత ప్రయాణాన్ని రక్షిస్తుంది. మీరు ఎన్నిసార్లు సంకటంలో చిక్కుకున్నా ఈ దేవత దయ మిమ్మల్ని బయటకు తీసుకొచ్చింది. కానీ ఈ దేవత ఎప్పుడైనా మీపై కోపంగా ఉంటే మీ జీవితం పూర్తిగా చీకటిమయం అవుతుందని అర్థం చేసుకోండి. మీ జీవిత దిశ చెడిపోతుంది మరియు అది నరకంతో సమానం కావచ్చు. అందుకే ఈ ఒక తప్పును ఎప్పుడు చేయవద్దు. ఈ దేవత కోపగించుకొని మీరు జీవితాంతం పశ్చాత్తాపడతారు. మనం మాట్లాడుతున్న ఈ దేవత మీ ఇంట్లోని ఒక గదిలో నివసిస్తుంది. కానీ మీరు పొరపాటును కూడా ఆమెకు ఏదైనా తప్పు చేస్తే ఆమె మీకు దూరం కావచ్చు. అప్పుడు మీ జీవితంలో విపత్తు గొలుసు ప్రారంభమవుతుంది. ఒక దాని తర్వాత ఒకటి సమస్యలు పుట్టుకొస్తాయి. జీవితంలో భారీ హెచ్చుతగ్గులు కనిపిస్తాయి మరియు మీరు మానసికంగా తీవ్రంగా దెబ్బతింటున్నారు. అందుకే ఏమైనా సరే ఈ దేవతను ఎప్పుడు కోపం తెప్పించవద్దు. మీరు ఆమెను సంతోషంగా ఉంచితే నమ్మండి, మీ జీవితం సూర్యుల్లా ప్రకాశిస్తుంది. మీ జీవితం ఎంత అందంగా మరియు సమృద్ధిగా మారుతుందంటే ప్రజలు చూసి ఆశ్చర్యపోతారు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే అసలు ఈ దేవత ఎవరు? ఆమె మీ నుండి ఏం ఆశిస్తుంది? ఆమె ఎందుకు మిమ్మల్ని మరియు మీ కుటుంబాన్ని రక్షిస్తుంది? ఈ సమస్య విషయాలన్నీ మేము మీకు వీడియోలో చెప్తున్నాము. మరియు ఈ దేవత ఇప్పుడు మీ జీవితంలో ఒక గొప్ప అద్భుతం చేయబోతుందని కూడా తెలుసుకోండి. ఈ దేవత శక్తి ఇప్పుడు మీ జీవితంలో మిమ్మల్ని ఆశ్చర్యపరిచే ఒక మార్పు తీసుకొస్తుంది.
ఎందుకంటే ఇప్పుడు మంగళగ్రహ స్థానం మారింది మరియు మీ జాతకంలో శని దృష్టి ప్రత్యేకంగా ప్రభావవంతమైంది. మహాబలి హనుమాన్జీ ఆశీర్వాదం కూడా మీపై ఉంది. ఇప్పుడు మీ జీవితం పాతలా ఉండదు. ఇప్పుడు అతి కొత్త దిశలో ముందుకు సాగుతుంది మరియు ఈ దేవి లక్ష్మీదయ మీపై కురుస్తుంది. ఒకవైపు మీకు అపారమైన విజయం లభిస్తుంది, మరోవైపు శనిదేవుడు మహారాజు మరియు హనుమాన్జీ కృపతో మీ జీవితంలో మీరు ఎప్పుడు ఊహించని అద్భుతమైన మార్పులు జరుగుతాయి. కానీ గుర్తుంచుకోండి, ఈ సమయం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కొన్ని సంఘటనలు మీకు చాలా బాధ కలిగిస్తాయి. కొన్ని సంఘటనల వల్ల మీరు కన్నీళ్లు మీరు కొన్ని సంఘటన వల్ల మీ కన్నీళ్లు కార్చవలసి వస్తుంది. కానీ మరోవైపు మీ జీవితాన్ని సంతృప్తి మరియు ఆనందంతో నింపే సంతోషాలు కూడా లభిస్తాయి. ఈ సమయం లాభం మరియు నష్టం రెండింటి మధ్య ఉంటుంది. అయితే రాబోయే సమయం మీ అత్యంత స్వర్ణయుగం అవుతుంది. అప్పుడు మీకు అపార లాభం మరియు విజయం లభిస్తుంది. ఈ రోజు మేము మీకు ఒక సత్యాన్ని తెలియజేస్తున్నాము. దీని ద్వారా మీరు మీ దగ్గర వ్యక్తుల నిజమైన ముఖాన్ని కూడా చూడగలుగుతారు. ఎందుకంటే ఇది కఠినమైన సత్యం. మీ శత్రువుల్లో ఒక వ్యక్తి మిమ్మల్ని వినాశనం కోసం రహస్య చెడు ప్రయోగాలు చెడు ప్రయోగాలు చేస్తున్నాడు. మరి బాధాకరమైన విషయం ఏమిటంటే ఆ వ్యక్తి బయటివాడు కాదు, మీ కుటుంబ సభ్యుడే. అతడు మీ పురోగతి అసూయ పడుతున్నాడు. మీ సంతోషాన్ని అతడు సహించలేడు. అందుకే అతను పదే పదే మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతున్నాడు. కానీ దేవుడి నీడ మీపై ఉన్నందున అతనికి ఇప్పటి వరకు విజయం లభించలేదు. మరియు దేవుని దయ ఉన్న వ్యక్తికి ఎవరు హాని చేయలేరు. మరియు స్నేహితులారా, మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.